హిందూ సాంప్రదాయంలో ఒడిబియ్యం అనేది ఆడవారికి ప్రాముఖ్యత.
జై వాసవి. ఒడిబియ్యంలో 16 రకాల వస్తువులు పెడతారు. 16 వస్తువులు 16 దేవతలకు ప్రతీక.
పసుపు గౌరీదేవి స్వరూపము.
కుంకం మహాలక్ష్మి స్వరూపము.
దువ్వెన శృంగార లక్ష్మి స్వరూపము.
పసుపు కొమ్ములు విద్యాలక్ష్మి స్వరూపము.
ఒక్కలు ఇష్టాలక్ష్మి స్వరూపము.
అద్దము రూపలక్ష్మి స్వరూపము.
కాటుక లజ్జాలక్ష్మి స్వరూపము.
బియ్యము శ్రీలక్ష్మి స్వరూపము.
వచ్చులు సిద్ధలక్ష్మి స్వరూపము. దీపలక్ష్మి స్వరూపము.
తమలపాకులు ధనలక్ష్మి స్వరూపము.
కొబ్బరికాయలు సంతానలక్ష్మి సిద్ధిస్తుంది.
బెల్లము రసలక్ష్మి స్వరూపము.
వస్త్రాలు వస్త్రలక్ష్మి స్వరూపము.
గాజులు పువ్వులు వరలక్ష్మి స్వరూపము.
పండ్లు జ్ఞానలక్ష్మి స్వరూపము.
పండ్లు ఫలాలు జ్ఞానలక్ష్మి స్వరూపము.
డబ్బు బంగారం ఐశ్వర్యలక్ష్మి స్వరూపము.
జై వాసవి. జై వాసవి.
వాసవి వనితా క్లబ్ మహిళలందరూ కూడాను ఒడిబియ్యం కార్యక్రమం పెట్టుకుంటాము. ఒడిబియ్యం కార్యక్రమం అనేది మన హిందూ సాంప్రదాయంలో ముఖ్యమైన ఘట్టము. ప్రతి ఒక్కటి ఐదైదే పెడతాము. ఎందుకంటే 5 అనేది పంచభూతాలకు ప్రతీక. 5 చాలా ముఖ్యమైనది నంబర్ కాబట్టి అన్ని 5తోనే పెడతాము. జై వాసవి, జై జై వాసవి.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియో డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.